పుష్ప సినిమా ఇండియన్ బాక్సాఫీస్ వద్ద చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. భారతీయ చిత్రపరిశ్రమలో న భూతో న భవిష్యత్ అన్నంతగా కలెక్షన్స్ వచ్చాయి. దీంతో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇమేజ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. ఇప్పుడు బాలీవుడ్లోనూ అల్లు అర్జున్ లెక్క మారిపోయింది. అటు సినిమాలు, ఇటు బిజినెస్లు, బ్రాండ్ ప్రమోషన్స్ ద్వారా బన్నీ భారీగానే సంపాదిస్తున్నట్లు తెలుస్తోంది. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఓ సమాచారం ప్రకారం అల్లు అర్జున్ నికర ఆస్తి విలువ 500 కోట్లకు పైనే ఉంటుందని టాక్. అల్లు అర్జున్ 2003లో గంగోత్రి సినిమాతో ఎంట్రీ ఇచ్చారు. అప్పుడు ఆయన వేతనం రూపాయలు 3,500 మాత్రమే. కానీ ఇప్పుడు ఆయన వేతనం ఒక్కో సినిమాకు రూపాయలు 200 కోట్లకు పైమాటే. ఇండియాలో అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకుంటున్న నటుల్లో అల్లు అర్జున్ ఒకరు. అటు మూవీస్తో పాటు ప్రొడక్షన్, హాస్పిటాలిటీ, బ్రాండ్ ప్రమోషన్ తదితర రంగాల్లో పెట్టుబడుల ద్వారా భారీగా సంపాదిస్తున్నారట బన్నీ. హైదరాబాద్ శివారులోని నార్సింగిలో Allu studios, Allu entertainment production house ఉన్నాయి. జూబ్లీహిల్స్లో ఓ విలాసవంతమైన భవనం ఉంది. అల్లు అర్జున్ దగ్గర ఉన్న కార్లలో ముఖ్యమైనవి Range Rover, Hummer H2, Jaguar XJL, Volvo XC90 T8, Mercedes GLE 350D, BMW XRM, Falcon vanity van ఉన్నాయి. అంతేకాక ఆయనకు ప్రైవేట్ జెట్ కూడా ఉంది. ఇక అల్లు అర్జున్ ఫ్యామిలీ నిర్మాణ రంగంలో ఉన్నారని అందరికీ తెలిసిందే. గత 50 ఏళ్లుగా గీతా ఆర్ట్స్ ప్రొడక్షన్ హౌస్ ద్వారా ఎన్నో ఇండస్ట్రీ హిట్లు, మరెన్నో బ్లాక్ బస్టర్ సినిమాలు తీశారు. రీసెంట్గా అల్లు స్టూడియోస్ నిర్మాణానికి కూడా శ్రీకారం చుట్టారు. ఈ స్టూడియోస్లో అల్లు అర్జున్ తన తండ్రి అల్లు అరవింద్ బ్రదర్స్తో కలిసి ముఖ్య భాగస్వామిగా ఉన్నాడు. అంతేకాదు, అల్లు ఫ్యామిలీ my హోమ్స్తో కలిసి ఆహా ఓటీటీని స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఇందులో కూడా అల్లు అర్జున్ భాగస్వామిగా ఉన్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం అట్లీతో ఓ సినిమా చేస్తున్నారు అల్లు అర్జున్. ఆ తర్వాత త్రివిక్రమ్తో ఓ సినిమా, సుకుమార్తో పుష్ప 3 చేస్తారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలపగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.